ముంబైలోని ఆంధ్ర మహాసభలో తెలుగు భాషాభిమానులు అందెశ్రీకి ఘన నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా andhramahasabha అధ్యక్షుడు M.కొండారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రధాన కార్యదర్శి వెంకటేష్, కోశాధికారి వేముల మనోహర్, అదేవిధంగా తెలుగు భాషాభిమానులు, సాహిత్య అభిమానులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉత్సవం ప్రతి సంవత్సరం నడుపుకుంటూనే ఉంటున్నాము. మహిళలు కూడా చాలా మంది వచ్చిండ్రు, అందరికీ ధన్యవాదాలు. andesri గురించి వాళ్ళ తర్వాత వచన కవి వాక్కులమ్మ అనే పేరుతో పాటలు రాసేవారు, చాలా బాగా మాట్లాడే.
andesri గారి గురించి ఇప్పుడే ఎల్లప్ప గారు చెప్పాడు. అందే ఎల్లన్న అంటే అతన అనేది మనం తర్వాత చూసాము. కానీ మొదలు ఒక తాపీ మేస్త్రి, తర్వాత ఒక పశువుల కాపలిగా ఉండి నిరక్ష.
తున్నాడో యమ్మా అవినీతి పెనువాస అంధకారములోన, అవినీతి పెనువాస అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహో మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు.
ఒక్కొక్క చరణం మీరు కొంచెం
నక్కల దైవ రూపాలుగా కొలిసి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు.
మనుషులు.
ఇరవై ఐదు పైసల గరత్తులు కాల్చి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాలకై దండ భక్తి ముసుగు తొడిగి భలే పోజు పెడతాడు. ముక్తి పేరానరుడు రక్తిలో రాజయ్యి రంకాసి పడి చూసి స్వార్థాన్ని చూస్తాడు, మాయమైపోతున్నడమ్మా.